Hello everyone, welcome to my channel. అందరూ ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. తమ్నెల్ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది కదా నేను jewlery collection చేస్తున్నా అని చెప్పి. అయితే ఇవన్నీ నేను ఎయిత్ క్లాస్ ఉన్నప్పటి నుంచి తీసుకుంటున్న jewlery collection ఇప్పటి వరకు వచ్చింది. లైక్ అంత భద్రంగా దాచిపెట్టుకుంటా అన్నట్టు నేను. లైక్ కొన్ని షాప్స్లో తీసుకున్నా, కొన్ని meeshoలో, కొన్ని షాప్స్లలో అండ్ కొన్ని జాతరలో, కొన్ని వెకేషన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నవి. అండ్ నా దగ్గర హై బడ్జెట్లో ఉన్నది అంటే రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ అట్లా తీసుకున్న ట్వంటీ టూ హండ్రెడ్ గుట్టపూసల సెట్ అని చెప్పి. నేనైతే మామూలుగా jewelleryకి అంత కాస్ట్ పెట్టా అండ్ ఫస్ట్ టైం అట్లా పెట్టిన. మామూలుగా ట్రెండ్ పోతే మళ్ళీ పాతది అయిపోతుందేమో, వాడమేమో అని చెప్పి అట్లా నేను ఎక్కువ కాస్ట్ ప్రిఫర్ చేయ. అండ్ ఇది ట్వంటీ టూ హండ్రెడ్ గుట్టపూసల సెట్, ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. అండ్ రీసెంట్గానే తీసుకున్నా. నా ఇదే నా jewelleryలో హైయెస్ట్ కాస్ట్. ఇదేమో సిక్స్ హండ్రెడ్ అట్లా పడింది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్న. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి కానీ ఇప్పుడు మిస్ అయినాయి. ఇదేమో నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు తీసుకున్న రామ్ పరివార్ సెట్ meeshoలో ఎయిట్ హండ్రెడ్ అట్లా పడింది. ఇయర్ రింగ్స్ పాపడి బిల్ల కూడా వచ్చింది. ఇదేమో బీడ్స్ది వన్ టెన్ రూపీస్ రీసెంట్గా జాతరలో తీసుకున్నా. అండ్ జాతరలలో కూడా కొంటా నేను నచ్చితే. అండ్ ఇదేమో సెవెంత్ క్లాస్లోనో నైన్త్ క్లాస్లోనో ఉన్నప్పుడు తీసుకున్న, వన్ ఫిఫ్టీకి అట్లా పడింది. ఇది కూడా అంతే కాస్ట్, అప్పట్లో అవే బాగా trendingలో ఉండే. అండ్ ఇది కూడా meeshoలో తీసుకున్న, వన్ టెన్ రూపీస్ ఏమో పడింది. ఇదేమో నా పెళ్ళప్పుడు తీసుకున్న, ఫోర్ హండ్రెడ్ అట్లా పడింది. అండ్ ఇదేమో షాప్సీలా రీసెంట్గా తీసుకున్న వన్ టెన్ రూపీస్కి. ఇది అప్పట్లో తీసుకున్న వన్ టెన్కో వన్ ఫిఫ్టీకో. అండ్ ఒకటేమో నా స్కూల్లో ఉన్నప్పుడు వెకేషన్కి వెళ్ళినప్పుడు కొనుక్కున్నది. ఒకటేమో అది చార్మినార్ దగ్గర పెరల్ సెట్. ఇదేమో నెక్ పీస్ ఏమో meeshoలో తీసుకున్న, అది వన్ టెన్. ఈ రెడ్ బీడ్స్ ఏమో వన్ ట్వంటీ అట్లా పడింది. వామ్మో ఇంత కలెక్షన్ ఉందని చెప్పి మీకు వీడియో తీసి పెట్టేదాకా నాకు గుర్తు కూడా లేవు నా దగ్గర ఎన్ని ఉన్నాయని చెప్పి. అమ్మాయిలు అన్నప్పుడు ఆ మాత్రం jewlery ఉండాలి కదా నిజంగానే. ఎందుకంటే ఎప్పుడు ఏ ఫంక్షన్ పడుతుందో తెలియదు, ఎప్పుడు ఏది కట్టుకుంటామో ఏది వేసుకుంటామో తెలియదు, అన్నీ సెట్ అయ్యేటట్టు ఉండాలనిపిస్తుంది. అండ్ ఇంకా నా దగ్గర చాలా తక్కువనే ఉన్నట్టు, కానీ కొంతమంది అమ్మాయిల దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది. అట్లా కలెక్ట్ చేసుకోవాలని నాకు కూడా చాలా ఇష్టము. చూద్దాం ముందు ముందు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.